నీళ్ళకేమైనా తగ్గిస్తావా? ఆస్తి పన్ను ఏమైనా తగ్గిస్తున్నావా? చెత్త పన్ను కూడా వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర. చెత్త తీసుకెళ్లేందుకు డబ్బులు వసూలు చేస్తారు.
అవును. హ్మ్.
పన్ను కాదు అది, యూజర్ ఛార్జీలు అంటారు.
హ్మ్. హ్మ్.
నడుస్తుంది కదా.
అవును.
మరి వాళ్ళు అంతమందికి ఉపాధి కల్పించారు కదా. వీడొచ్చి ఒక 1000 కోట్ల రూపాయల ఆస్తి, 500 మినిమం అనుకోండి పోని, 500 కోట్ల రూపాయల ఆస్తిని వాడు తీసుకుని ఒక 100 మందో 200 మందో గుమస్తా పనులు చేస్తారట షాపింగ్ మాల్లో.
హ్మ్. హ్మ్.
దానికి వాడికి ఇచ్చేస్తారా భూమి?
హ్మ్.
రాసే అధికారి రాయాలి కదా. ఇది కమర్షియల్ క్యాపిటల్, ఎన్ని షాపింగ్ మాల్స్ లేవు, వీడికి ఇవ్వడం ఏంది? ఆర్టీసీ ఆస్తి. పోనీ ఆర్టీసీకి నువ్వు మిగతా చోట్ల విక్రయ దస్తావేజులు పెట్టావు కదా, 500 కోట్లు ఇచ్చేయమనండి ఆర్టీసీకి, 500 కోట్లు ఇచ్చేయమనండి, ఆర్టీసీ పేరుతో డిపాజిట్ చేయండి, పండగ చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఆర్టీసీలో నష్టాలు బాట పడుతుందా? నువ్వేమో 500 కోట్ల ఆర్టీసీ ఆస్తి ఎవడికో లీజుకి ఇచ్చేస్తావా? ఏడాదికి 4.5 కోట్లు ఇస్తాడటాడు.
హ్మ్.
అదే బందర్ రోడ్లో నెలకి ఎంత అద్దె ఉందో కనుక్కోమనండి, ఓ హోటల్కి ఎంత ఉందో కనుక్కోమనండి. అద్దె ఏమి దుర్మార్గం ఇది? ఇది అధికారి రాయిద్దా? రేపు పొద్దున అధికారి బాధ్యుడు కాడా? ప్రభుత్వమే చెప్పిందండి చేసావు, ఎస్ నువ్వు రాసావు అక్కడ. ఇప్పుడు చంద్రబాబు గారి స్కిల్ డెవలప్మెంట్ కేసులో అధికారిని ఎందుకు ముట్టుకోలేకపోయారు?
హ్మ్. అవును. హ్మ్.
ఆయన రాసేశాడు, నేను చెప్పాను కానీ వీళ్ళు ఇట్టా చెప్పారు, నేను వదిలేసి.
అది. హ్మ్. హ్మ్.
Then అతను ముట్టుకోలేకపోయారుగా, జస్ట్ ఆయన వాంగ్మూలం తీసుకుని వదిలేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అక్కడ? అధికారి నీ బాధ్యత నువ్వు నిర్వర్తించు.
అవును.
వీళ్ళు అలా కాకుండా వాళ్ళు ఎలా రాస్తే అలా ఫైళ్ళు పెడితే, వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తే రేపు ఖచ్చితంగా అధికారులు తిప్పలు పడతారు.
హ్మ్. హ్మ్.
లేదా జీవితంలో jagan ని గెలవనీయకుండా వాళ్ళందరూ కష్టపడి చంద్రబాబు గారిని జీవితకాలం, ఆ తర్వాత లోకేష్ గారు.